హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను పిట్టు చేస్తున్నానండి బియ్యపు నూకతో. శుభ్రంగా నేను కడిగానండి, ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు ఎండిపోయినాయండి, ఫ్రై చేసేసుకుందాం. ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందామండి. 3 యాలకులు కూడా వేస్తున్నానండి. ఇదిగోండి, కలర్ చేంజ్ అయిపోయింది. స్టవ్ బంద్ చేసేస్తున్నాను. చల్లబడిపోయిన తర్వాత అండి కొంచెం బొంబాయి రవ్వలాగా మిక్సీ పట్టుకోవాలండి. బరబరగానే మిక్సీ పట్టుకోవాలి. హాఫ్ కప్పు కొబ్బరి పొడి ఫ్రై చేస్తున్నానండి. పొడి లేకపోతే కొబ్బరి తురుముకొన్నైనా ఫ్రై చేసుకోండి. ప్రతి ఒక్క ఆడపిల్ల తినవలసిన పిట్టండి ఇది, ఆరోగ్యానికి చాలా మంచిది. పచ్చి కొబ్బరితోనైనా చేసుకోవచ్చండి. కొబ్బరి కలర్ కూడా చేంజ్ అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసేస్తున్నాను. మిక్సీకి పట్టానండి. కొద్ది కొద్దిగా నీళ్లు చిలకరించుకుంటూ కలుపుకుందామండి పిండిని. ఇదిగండి, ఇలా అన్న వెంటనే ముద్ద కట్టుకోవాలండి. ఇట్లా అన్న వెంటనే పొడి పొడిగా అయిపోవాలి. నేతిలో డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేస్తున్నానండి. బాదం పప్పులు, జీడిపప్పు, పిస్తా. ఒక పాత్రలో నీళ్లు పోసి పెట్టుకున్నానండి. ఇలాంటి చిల్లులు గిన్నెలు పెట్టేసుకొని కాటన్ క్లాత్ తడిపండి, ఇలా వేసేసుకుంటున్నాను. ఇప్పుడు కలుపుకున్న ఈ పిండిని పోసేస్తున్నానండి. ఇట్లా హోల్స్ చేసుకుంటేనండి సమంగా ఉడుకుతుందండి. ఒక 25 మినిట్స్ అయినా ఉడికించుకోవాలి. ఈ క్లాత్ని కవర్ చేసేస్తానండి. ఇప్పుడు దీని మీద సరిపడా మూత పెట్టేసుకుందాము. ఒక్కసారి చెక్ చేసుకుందామండి మూత తీసి. ఇంకా ఒక్క 4-5 నిమిషాల్లో అయిపోతుందండి. ఒక కప్పు రైస్కి అండి 3/4 కప్పు బెల్లం తీసుకున్నాను. ఇప్పుడు పిట్టు కూడా అయిపోయిందండి. వేడివేడిగా దీని మీద వేసేసుకుందాము. ఈ వేడికండి బెల్లం కూడా కరిగిపోతుంది. మూత పెట్టేసుకుందాము. చల్లబడిపోయిన తర్వాత కలుపుకుందాము. డ్రై ఫ్రూట్స్ నెయ్యి కూడా వేసేస్తున్నానండి. ఎండు కొబ్బరి, బెల్లం మాత్రం అండి మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. అప్పుడే వేడివేడి దాని మీద వేస్తే కరిగిపోతుంది. ఇప్పుడు చూడండి, చక్కగా పిట్టు తయారైపోయింది. ఇలా పిల్లలకి ఇలా లడ్డు చేసైనా పెట్టండి, లేకుంటే ఇలా కటోరీలో వేసైనా ఇచ్చేసేయచ్చండి. పిల్లలకి చాలా బలమైన ఫుడ్ అండి ఇది. నేను నెయ్యి 2 స్పూన్లే తీసుకున్నానండి. కొంతమంది అయితే చాలా ఎక్కువ వేసుకుంటారు. అంటే నెయ్యికి అంత ఇష్టపడం కాబట్టి నేను కొంచెం వేసాను. అయినా టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. మీకు ఇష్టమైతే ఒక 4-5 స్పూన్లు అయినా వేసుకోండి. మీరు ఈ పిట్టినండి రాగి పిండితోనైనా చేసుకోవచ్చు, జొన్న పిండి, సజ్జ పిండితోనైనా చేసుకోవచ్చండి. కామెంట్ కూడా తప్పకుండా చేయండి. చూశారు కదండి బియ్యం బెల్లం పిట్టి ఎలా తయారు చేసుకోవాలో. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.